ఒక వ్యక్తి గొప్పదైనటువంటి దివ్యాస్త్రాన్ని ఎలా సాధించగలుగుతాడు? ఏ దివ్యాస్త్రాన్ని సాధించదలుచుకున్నాడో ఆ అధిదేవత మీద భక్తిభావం ఉండాలి. ఆగ్నేయాస్త్రము అగ్ని అధిదేవత, వారుణాస్త్రము వరుణుడు అధిదేవత, ఐంద్రాస్త్రము ఇంద్రుడు అధిదేవత. ఈ రకముగా ఆ అధిదేవత మీద గొప్పదైనటువంటి భక్తి భావముతో ఘోరమైన తీవ్రమైనటువంటి తపస్సు చేసి ఆ అధిదేవతని మెప్పించగలగాలి. ఇతడి యొక్క తపస్సుకు మెచ్చి అధిదేవత ప్రత్యక్షమై ఇతడికి తన శక్తిని అందిస్తాడు. ఈ శక్తిని అందించడం అంటే అర్థం ఆ బీజాక్షరం రూపంలో ఉండేటువంటి మంత్రం. ఇక్కడ ఆ మంత్రాన్ని సాధించే వరకు మొదటి భాగము, ఇంకా రెండవ భాగములో ఈ మంత్రమును ఉపాసించి ధ్యానించి కఠోరమైనటువంటి సాధన చేత ఆ శక్తిని తన అధీనం చేసుకోవాలి. ఇది రెండవ భాగం. ఇది ఏ విధముగా లభించినటువంటి మంత్రము ధ్యానము ద్వారా, జపతపాదుల ద్వారా, కఠోరమైనటువంటి నియమనిష్టల ద్వారా మనసుని వ్యగ్రము కానివ్వక ఏకాగ్ర చిత్తముతో ఉపాసించి ఆ శక్తిని సాధించాలి. ఇది ప్రయోగమునకు సంబంధించినటువంటి మంత్రము. ఒకవేళ ఏ కారణం చేతైనా ఈ శక్తిని ఉపసంహరించుకోవాల్సి వస్తే ఆ ఉపసంహారానికి మళ్ళీ మంత్రం ఉంటుంది. అంచేత ఆ మంత్రాన్ని కూడా ఈ ప్రయోగ మంత్రం మాదిరిగానే ఉపాసించి ధ్యానించి తన అధీనంలోకి తెచ్చుకోవాలి. ప్రయోగించినటువంటి మంత్రముతో పాటుగా ఉపసంహార మంత్రం కూడా తెలియకుండా దివ్యాస్త్రం యొక్క శక్తి సాధన సంపూర్ణము కాదు. ఉపసంహారం తప్పనిసరిగా తెలిసి ఉండాలి. తర్వాత ఈ అస్త్రాన్ని ఎలా ప్రయోగించాలి? ఇది సాధారణమైనటువంటి ఆయుధము, దానికి ఉపకరణం అవసరం. ఏ అస్త్రమునికైనా నోటితో మామూలుగా మంత్రం చదివేస్తే ఆ శక్తి వెళ్ళిపోదు. దీనిని అభిమంత్రించి ఆ ఆవాహన చేసి ఆ సాధనం మీద నిలపాలి. ఆ సాధనం అనేటటువంటిది ఒక ఉపకరణం. అది మామూలు ఆయుధం ఏదైనా కావచ్చు, ఖడ్గమో బల్లెమో లేకపోతే మరొకటో. ఏ ఆయుధము లేనప్పుడు గడ్డి పరక కూడా ఆయుధమే అవుతుంది, అది కూడా ఉపకరణమే అవుతుంది. భారతీయ యుద్ధం చివరిలో అశ్వత్థామ ఒక రెల్లుగడ్డ మీద బ్రహ్మశిరోనామాస్త్రాన్ని మంది అభిమంత్రించి ప్రయోగించాడు. అందుచేత ఈ ప్రయోగము మొదటిది సంధానము, అంటే ఆ సాధనం మీద దానిని మంత్రాన్ని ఉపాసించి దానిని ఆవాహన చేయడం, చేసినటువంటి దానిని మోక్షణము శత్రువు మీదకి విడిచిపెట్టడం. ఇది అమాయకుల మీద ప్రయోగించకూడదు, లోకక్షయాన్ని జనక్షయాన్ని కలిగేటటువంటిదిగా ఉండకూడదు. శత్రువు మీదనే ప్రయోగించాలి. ప్రయోగించినప్పుడు తప్పనిసరిగా ఉపసంహారము తెలిసి ఉండాలి. ఉపసంహారం తెలియకపోయినట్టయితే అవి ప్రయోగించినటువంటి ప్రయోక్తనే నాశనం చేసేటటువంటిది. అందుచేత మంత్ర సాధన, అది ఆ ప్రయోగ సాధన, ఉపసంహారము రెండూ తెలుసున్నప్పుడే దివ్యాస్త్రము యొక్క సాధన సంపూర్ణమవుతుంది.